నమస్తే, ZB9 news కి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ఇసుక విధానంలో కంచికచర్ల మండలం కీసర స్టాక్ పాయింట్ వద్ద ప్రభుత్వ నిబంధనలు ఎలా తుంగలో తొక్కారో ఈ అధికార మాటల్లో స్పష్టమవుతుంది. ఇక్కడ నుండి ఉచిత ఇసుకను అందిన కాడికి దోచుకోవడమే లక్ష్యంగా అధికార పార్టీ నాయకులకు, స్టాక్ పాయింట్ అధికారులకు సహకరిస్తున్నట్టు స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే ఇప్పటి వరకు కీసర ఇసుక స్టాక్ పాయింట్ నుంచి దాదాపుగా సుమారు 3 కోట్ల రూపాయల అధికార పార్టీ నాయకులు, స్టాక్ పాయింట్ అధికారులు అవినీతికి పాల్పడినట్లు పెద్ద ఎత్తున ఆరోపణలు వినిపిస్తున్నాయి.
మీలో నిన్నటి బిల్లులు ఎవరు ఉన్నారో తీసురండి. ఎవరి దగ్గర లేవు బళ్ళు మాత్రం ఇవన్నీ లోపల ఉన్నాయి.
ఇవాళ సార్, ఇవాళ బిల్లు.
ఇవాంటి కాదు, నిన్నటి బిల్లులు ఉన్నాయి చెప్పు. నిన్నటి బిల్లులు తీసురండి. ఏ రోజు బిల్లులు ఆ రోజు పోయమన్నా అండి. ఇక్కడ ఒక 50 బళ్ళు పోయగలుగుతాం ఈ రోజు ఉదయం సాయంత్రం వరకు. ఆ 50 బళ్ళు వరకే టోకెన్లు రాయమన్నాము, ఆ 50 బళ్ళే పోయమన్నాము. 100 100 టోకెన్లు ఎందుకు రాస్తున్నారు?
ఇప్పుడు ఇవాళ మా 1 గంటకు బిల్లు
జనం అందరూ ఎగబడుతున్నారులేండి అక్కడ.
ఎవరు జనం ఎగబడితే జనం ఈ
ఇచ్చారండి.
అక్కడ
ఇవాళ లోడ్ అవ్వదు, రేపు
సిస్టమ్ ఎందుకండి?
అవును.
పొద్దున్న లోడ్ చేయాలా.
కాదండి, టాప్ టు బాటమ్ అందరూ దీని మీదే పనిచేస్తుంటే జనం ఎగబడుతుంటే చూస్తా కూర్చుంటే ఇప్పుడు వాళ్ళందరూ జనం కాదా?
అంటే రెండు సార్లు ఉండేసరికి అర్థం కావట్లేదు వాళ్ళు రెండు.
కాదండి, వీళ్ళందరూ జనం కాదా? వీళ్ళందరూ మరి వీళ్ళందరూ బళ్ళు పెట్టి కూర్చుని ఉంటే వీళ్ళేం చూస్తా కూర్చుంటారు.
అవునండి,
ఒకడు వచ్చేసి బలవంతుడు వచ్చి దోసుకెళ్తా ఉంటే ఇంక అదేనా సిస్టమ్?
అదేం లేదులేండి, సిస్టంగానే నడుస్తుంది.
అదేనా? ఎంత దరిద్ర పేరు వచ్చిందో ఈ నందిగమ్మలో ఇక్కడ తెలుసా? ఇక్కడ మీరు చేస్తే పనికి ఎంత దరిద్ర పేరు వచ్చిందో తెలుసా? రాష్ట్రంలో ఎక్కడా లేనంత పేరు ఈ కేసరలోనే దరిద్ర పేరు వచ్చింది. ఎందుకు అలా చేస్తాం? ఏ అంత అవసరం ఏముంది? వరుసగా వచ్చి పోసుకుంటే 100 బళ్ళు 200 బళ్ళు పోస్తున్నారు, 70 బళ్ళు పోయలేకపోతున్నారు ఇక్కడ.
అవును సార్.
ఇరికించుకోవటం వల్ల.
అవును, మీరు ఎందుకు రాణిస్తున్నారు లోపలికి? పోలీస్ కానిస్టేబుల్ మీరే.
అవును సార్.
అక్కడ లోపలికి ఇన్వాయిస్, ఈ ఇన్వాయిస్ ఉండే వాళ్ళ వరకే లోపలికి రానిచ్చమన్నాం. అది కూడా ఏమైందంటే నిన్నటి వాళ్ళు పోయి అయిపోయి క్లియర్ జీరో అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ రోజు వాళ్ళు రావాలి. ఎందుకు రాణిస్తున్నావు? రోజు మీరేనా?
నేను డే బై డే వస్తాను సార్. నేను డే బై డే
మీరు చేయలేరు. ఉట్టోళ్ళ మీద అమాయకుడు అనుకుంటే వాళ్ళ మీద జులుం చూపిస్తారు. అది కదా, మీరు డే బై డే వస్తున్నావు, ఈ రోజు ఎందుకు రానిచ్చావు మరి?
సార్. నేను రెగ్యులర్ ట్రాఫిక్ అయితే రెగ్యులేట్ చేయగలను కానీ లోపల మేము చూడం సార్.
కాదండి, ఇప్పుడు ఉంది, ఇది ఉంటేనే మీరు లోపలికి రానిచ్చాలి.
సార్ అవును సార్. సార్ ఒక నిమిషం సార్, మమ్మల్ని ఇష్యూ చేసింది రోడ్డు మీద ట్రాఫిక్ క్లియరెన్స్ కోసమే. బిల్స్ మాకు సంబంధం లేదు. వాళ్ళు విఆర్ఓ.
బిల్స్ కాదండి, మిమ్మల్ని ఇష్యూ చేసింది మీకు.
అవును సార్, మేము చెక్ చేయట్లేదండి.
మేము చెప్తాను, ఏఎస్పీ గారు కూడా మాకు మీటింగ్లో అటెండ్ అయ్యారు.
అవును.
మేము అక్కడ మీటింగ్లో చెప్పింది ఏందో మినిట్స్ కావాలని మీకు ఇస్తాం.